ప్రపోజ్ చేయడానికి కారణం ఏంటంటే, గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్
వాళ్ళని వాళ్ళకు ఉన్న లైసెన్స్ కానీ, జిఎస్టీ లైసెన్స్ కానీ, రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ కానీ కొన్ని వాళ్ళు ముందుగా పెట్టుకొని ఉంచుకోవాలి. సో ఈరోజు ఒక 10 మంది సర్వే చేస్తున్నాం అంటే ఆ 10 మందిని ముందు రోజే
పర్సనల్ ఉంటుంది సార్. పాన్ కార్డ్ అనేది కొంచెం ఇబ్బంది అనేది మ్యాచ్ ఉంటుంది సార్.
మ్యాన్ కార్డ్ మ్యాండేటరీ కాదా?
సంక్షేమ సార్ ఇది. గతంలో ఏ స్లమ్ మనకి కొంచెం.
లేకపోతే వాళ్ళతో.
క్రెడిట్ అసిస్టెన్స్ ప్రాసెస్ కూడా క్యాప్చర్ చేస్తాం.
వీళ్ళకి ఎంపీడీఓస్కి, మున్సిపల్ కమిషనర్ చెప్పేది
సెక్షన్ నెంబర్ కరెక్ట్గా తీసుకోవాలి. సో మనకి హెచ్టీ అయితే హెచ్టీ ఉంటే ఒక త్రీ నెంబర్స్ ఉండాలి.
ఆర్గనైజ్డ్, ఇన్ఆర్గనైజ్డ్ అంటే ఎలాంటి బిజినెస్ ఉన్నాయి అంటే మన దగ్గర మార్కెట్లో ఎలాంటి సర్వీస్ సెక్టార్స్ పనిచేస్తున్నాయి, స్మాల్ స్కేల్ యూనిట్స్ ఎలాంటివి పనిచేస్తున్నాయి అనేది ఒకటి ఫస్ట్ అనాలిసిస్ చేసుకోవడానికి. అంటే ఫుడ్ ప్రాసెసింగా, ఇంజనీరింగా, టూరిజమా, హోటల్సా, అన్ని రకాల మోస్ట్లీ అన్ఆర్గనైజ్ సెక్టార్లో పబ్లిక్ చాలా మంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. అండ్ వీళ్ళకి ఒక క్లస్టర్ అప్రోచ్ లాగా ఫ్యూచర్లో, అంటే ఇందాక అన్నట్టు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం కానీ, లేదా టెక్నాలజీ సపోర్ట్ ఇవ్వడం కానీ, అంటే సపోజ్ ఎక్కువ ఆటో ఇండస్ట్రీ ఉందంటే ఒక ఆటో నగర్ ఏర్పాటు చేయడం, లేదంటే వాళ్ళ పాతకాలం పద్ధతులు ఉంటే అక్కడే ఒక రకమైన ఒక ట్రైనింగ్ సెంటర్, టెక్నాలజీ సపోర్ట్ ఇవ్వడం వాళ్ళకి. ఒక చోట అంతా కూడా ప్రింటింగ్ ప్రెస్ లాంటివి ఉన్నాయనుకోండి, ప్రింటింగ్లో కొత్త రకం మిషనరీ, కొత్త రకమైన మెటీరియల్, అంటే అక్కడ printing paper, raw material supply, అంటే కొన్ని ఇండస్ట్రీస్కి రా మెటీరియల్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ రా మెటీరియల్ సప్లైకి కూడా ఒక సప్లై చైన్ ఆలోచించడం, అంటే ఒక హోలిస్టిక్ ప్లాన్ తయారు చేయడానికి ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద ఎక్కడెక్కడ ఎలాంటి క్లస్టర్స్ ఉన్నాయనేది అర్థం చేసుకోవడానికి, వీళ్ళకి టెక్నాలజీ సపోర్ట్ ఇవ్వడానికి, లోన్స్ ఇవ్వడానికి, లేదా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి, స్కిల్ పెంచడానికి. సో దీన్ని ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ పాలసీ మేకింగ్కి ఈ యొక్క డేటా చాలా చాలా కీలకంగా ఉంటుంది ఒకటి. అండ్ ఉద్యమ్ పోర్టల్లో నమోదు అవడం వల్ల వాళ్ళ ఒక బిజినెస్కు ఒక ఐడెంటిటీ వస్తుంది. ఇప్పుడు మన గుర్తింపు పొందిన పాఠశాలలు, గుర్తింపు పొందిన హాస్పిటల్, గుర్తింపు పొందిన అని అంటుంటాం మన పదాలు, అంటే రికగ్నైజ్డ్ బిజినెస్ ఎంటిటీ అనమాట. ఉద్యమంలో ఎంటర్ చేస్తే ఆ రేపొద్దున అక్కడ లేబర్ లైసెన్స్ ఇవ్వడానికి కానీ, వాళ్ళకి బ్యాంకులో లోన్స్ తీసుకోవడానికి కానీ ఈజీ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ కేవైసీ ఎంటర్ అయిపోయింది.
ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళకి ఈపీఎఫ్ లైసెన్స్ కావాలి, లేబర్ లైసెన్స్ కూడా కావాల్సి ఉంటుంది కదండి.
లేబర్ లైసెన్స్ అక్కర్లేదు సార్ అంటే.
ఉద్యమ్ పోర్టల్ ఇలాంటి వాటిలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం రికగ్నిషన్ వస్తుంది ఆ సంస్థకి ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీద. సో దీన్ని కూడా మనం మ్యాండేటరీగా చేయించాలి. ఇప్పుడు మన దగ్గర ఎంత ఉన్నాయి ఇలాంటి స్మాల్ స్కేల్ MSMEs ఎన్ని ఉంటాయి, ఎంత ఉద్యమంలో ఎంటర్ అయింది పర్సంటేజ్,
అదే అయింది ఉద్యమంలో అది
ఇంకా ఎంత పర్సంటేజ్ అయి ఉండొచ్చు, అది 50%, 40%, 60% దాకా అయింది.
60% దాకా అయింది సార్. 40% కవర్ అయింది.
ఇంకా మన దగ్గర ఒక 8,000 10,000 దాకా చేయడానికి స్కోప్ ఉంది. అంటే ప్రతి ఒక్క మండలంలో కనీసంలో కనీసం ఒక 1000 దాకా కూడా స్కోప్ ఉండొచ్చు మేబీ.
ట్రేడింగ్ కూడా చూస్తూ ఉంటాం సార్. సర్వీస్ ఇండస్ట్రీ
అన్నీ వస్తాయి. బ్యాంక్స్ అవి చేయంలేదు నాకు తెలిసి.
private schools
అదే hotels కానీ, స్కూల్స్ కానీ, లేదంటే వడ్డీ వ్యాపారస్తులు కానీ, లేదంటే అన్ని రకాల సర్వీసెస్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, మీ సేవా సెంటర్లు కానీ, అలా అవన్నీ సర్వీస్ సెక్టార్లోకి వస్తాయి. ప్రజలకి లైక్ ట్రాన్స్పోర్ట్, ట్రావెల్స్ అన్నీ వస్తాయి. చాలా ఉంటాయి సర్వీస్ సెక్టర్ అంటే ఇదే అదనే లేదు, టెలిఫోన్, జిరాక్స్ అన్నీ అందరూ వస్తారు.
ట్రేడింగ్
ట్రేడింగ్ అంటే ఇంకా అంత వ్యాపారం ఒక అంటే అన్నీ వస్తాయి. ఇది కిరాణా కొట్లు కూడా వస్తాయి ట్రేడింగ్ అంటే, బట్టల వ్యాపారస్తులు, చెప్పుల దుకాణం వాళ్ళు.
wholesale retail అందరూ చేస్తుంటారు.
సో వీళ్ళందరూ ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తే అంత. గుంటూరు, తెనాలిలో ఆల్రెడీ ప్రయోగాత్మకంగా చేశారు, సక్సెస్ఫుల్ గా వాళ్ళు ఎంటర్ చేస్తారు MSME survey. So గుంటూరులో చేశారు కాబట్టి దాన్ని ఇప్పుడు అన్ని ప్రాంతాలకి చేస్తున్నారు. ఇది ఫిబ్రవరి 1వ తారీఖు కల్లా కంప్లీట్ అయిపోవాలి. అంటే మనం టార్గెట్ అయితే మోస్ట్లీ డిసెంబర్ సంక్రాంతి లోపలే మనం చేసుకోవాలి. ఇది కూడా బై జనవరి 10th కల్లా మనది అయిపోవాలి. ఆ రకంగా పని చేయాలి మనం. MSME growth అని చెప్పి ఎంపీడీఓ.
పోలవరంలో కూడా డిఫరెంట్ ఆర్ఎస్ఐ ఆఫీస్.
ICRIR ప్రకారం.